వారిని ఇలా అడుగు, ఈ భూమి మరియు ఇందులో ఉన్నదంతా ఎవరికి చెందినదో మీకు తెలిస్తే చెప్పండి. వారంటారు, అల్లాహ్కే. వారితో అను, అయినా మీరు హితోపదేశం స్వీకరించరా? వారిని అడుగు, సప్తాకాశాల ప్రభువు మరియు సర్వోత్తమ సింహాసనానికి ప్రభువు ఎవరు? వారంటారు, అల్లాహ్ మాత్రమే అని. వారితో అను, అయితే మీరెందుకు ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉండరు? వారిని ఇలా అడుగు, మీకు తెలిస్తే చెప్పండి. ప్రతిదానిపై పాలనాధికారం ఎవరి చేతిలో ఉంది? మరియు ప్రతిదానికి శరణమిచ్చే వాడు ఆయనే మరియు ఆయనకు వ్యతిరేకంగా శరణమివ్వగల వాడెవ్వడూ లేనివాడు ఎవరు? వారంటారు, అల్లాహ్ మాత్రమే. వారితో అను, అయితే మీరెందుకు మాయాజాలానికి గురి అవుతున్నారు, మోసగింపబడుతున్నారు? మరియు నీవు, మిమ్మల్ని ఎవరు సృష్టించారు అని వారితో అడిగినప్పుడు, వారు నిశ్చయంగా అల్లాహ్ అని అంటారు. అయితే వారు ఎందుకు మోసగింపబడుతున్నారు, సత్యం నుండి మరలింపబడుతున్నారు? మరియు ఓ నా ప్రభూ, నిశ్చయంగా ఈ ప్రజలు విశ్వసించరు అని పలికే ప్రవక్త యొక్క మాట అల్లాహ్కు బాగా తెలుసు. కావున నీవు, ఓ ముహమ్మద్, వారిని ఉపేక్షించు. మరియు ఇలాను, మీకు సలాం. మున్ముందు వారు తెలుసుకుంటారు. మరియు ఒకవేళ నీవు వారితో, భూమ్యాకాశాలను సృష్టించింది ఎవరు అని అడిగితే, వారు నిశ్చయంగా అల్లాహ్ అని అంటారు. వారిని ఇలాడుగు, ఏమీ మీరు ఆలోచించరా? అల్లాహ్ను వదలి మీరు ఆరాధించేవి, అల్లాహ్ నాకు కీడు చేయదలచుకుంటే ఆయన కీడు నుండి నన్ను తప్పించగలవా? లేక అల్లాహ్ నన్ను కరుణించగోరితే ఇవి ఆయన కారుణ్యాన్ని ఆపగలవా? వారితో ఇంకా ఇలా అను, నాకు కేవలం అల్లాహ్ చాలు. అల్లాహ్ను నమ్మేవారు కేవలం ఆయన మీదే నమ్మకం ఉంచుకుంటారు. ఏమీ ఆయనే కాడా ఆకాశాలను మరియు భూమిని సృష్టించినవాడు, మరియు మీ కొరకు ఆకాశం నుండి నీటిని కురిపించినవాడు. దానితో మేము మనోహరమైన తోటలను పుట్టించాము. వాటిలో ఒక్క చెట్టును కూడా మొలిపించటం మీకు సాధ్యమయ్యే పని కాదు కదా. ఏమీ అల్లాహ్తో బాటు మరొక దేవుడు ఎవడైనా ఉన్నాడా? అలా కాదు. వారే ఇతరులను ఆయనకు సమానులుగా చేసే ప్రజలు. ఏమీ ఆయనే కాడా భూమిని నివాస స్థలంగా చేసి దాని మధ్య నదులను ఏర్పరచి, అది కదలకుండా దానిపై పర్వతాలను మేకులుగా నాటినవాడు, మరియు రెండు సముద్రాల మధ్య అడ్డుతెరను నిర్మించినవాడు. ఏమీ అల్లాహ్తో పాటు మరొక దేవుడు ఎవడైనా ఉన్నాడా? వాస్తవానికి చాలా మంది ఇది తెలుసుకోలేరు. ఏమీ ఆయనే కాడా బాధితుడు వేడుకొన్నప్పుడు అతడి మొరను ఆలకించి ఆపదను తొలగించేవాడు, మరియు భూమిలో మిమ్మల్ని ఉత్తరాధికారులుగా చేసినవాడు. ఏమీ అల్లాహ్తో పాటు మరొక దేవుడు ఎవడైనా ఉన్నాడా? మీరు ఆలోచించేది చాలా తక్కువ. ఏమీ ఆయనే కాడా నేల మరియు సముద్రాల అంధకారంలో మీకు మార్గదర్శకత్వం చేసేవాడు, మరియు తన కారుణ్యానికి ముందు గాలులను శుభవార్తలతో పంపేవాడు.
ఏమీ అల్లాహ్తో పాటు మరొక దేవుడు ఎవడైనా ఉన్నాడా? వారు సాటిగా కల్పించే భాగస్వాముల కంటే అల్లాహ్ అత్యున్నతుడు. ఏమీ ఆయనేకాడా సృష్టిని తొలిసారి ప్రారంభించి తరువాత దానిని మరల ఉనికిలోకి తేగలవాడు. మరియు మీకు ఆకాశం నుండి మరియు భూమి నుండి జీవనోపాధిని సమకూర్చేవాడు. ఏమీ అల్లాహ్తో పాటు మరొక దేవుడు ఎవడైనా ఉన్నాడా? వారితో అను, మీరు సత్యవంతులే అయితే మీ నిదర్శనాన్ని తీసుకురండి.